Mudragada Padmanabham బేషరతుగానే వైసీపీలో చేరుతున్నారా? చేరిక తేదీపై కూడా ఎందుకు స్పష్టతను ఇవ్వలేకపోతున్నారు? ముఖ్యమంత్రితో కార్యక్రమం అంటే అంత అస్పష్టత ఉంటుందా? ముద్రగడ వెంట వందల కార్లు ర్యాలీగా వస్తే జగన్ ఇమేజ్ తగ్గుతుందన్న భయంతోనే ఒక్కడినే రమ్మని పిలిచారా? అసలు తెర వెనుక ఏం జరుగుతోంది? వైద్య స్టోరీ.
ఏపీలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ఈ రోజున్న రాజకీయాలు రేపటికి మారిపోతున్నాయి. వైసీపీలో చేరుతానన్న ముద్రగడ పద్మనాభం అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. తొలుత ఈ నెల 14న వైసీపీలో చేరుతానని ముద్రగడ ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనిపై అభిమానులకు పెద్ద ఎత్తున పిలుపునిచ్చారు కూడా. ఈ ప్రయాణంలో తనతో భాగస్వామ్యం కావాలని కోరారు. అయితే ఇంతలో 14వ తేదీ తాను వైసీపీలో చేరడం లేదని, 15వ తేదీ లేదా 16వ తేదీ చేరతానని ప్రత్యేకంగా ప్రకటన విడుదల చేయడం విశేషం. ఇంకోవైపు కాపు నాయకులను, ప్రజలను కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం క్షమాపణ అడిగారు. కిర్లంపూడిలో ఆయన నివాసంలో బుధవారం ఆయన ఒక లేఖ విడుదల చేశారు. ఈ లేఖలో ఈ నెల 15 లేదంటే 16వ తేదీలలో తాను ఒక్కడినే పార్టీ కార్యాలయానికి వెళ్లి వైసీపీలో జాయిన్ అవుతాను అని, ఎక్కువ మంది రావడం వల్ల పార్టీ కార్యాలయం వద్ద సెక్యూరిటీ సిబ్బంది ఇబ్బంది పడే అవకాశం ఉందని ఆయన ప్రజలకు తెలియజేశారు. ఏపీ రాజకీయాల్లో ముద్రగడ పద్మనాభం ఎపిసోడ్ కొలిక్కి రావడం లేదు. టీడీపీ ప్రభుత్వ హయాంలో కాపు రిజర్వేషన్ ఉద్యమాన్ని తెరపైకి తెచ్చారు, పతాక స్థాయికి తీసుకువెళ్లగలిగారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న ఫలంగా ఉద్యమాన్ని నిలిపివేశారు. గత 4.5 సంవత్సరాలుగా ముద్రగడ వైసీపీలో చేరతారని ప్రచారం జరిగింది. కానీ అటువంటిది ఏమీ జరగలేదు. అయితే ఎన్నికల ముందు వైసీపీలో చేరడం లాంఛనమేనని టాక్ నడిచింది. అయితే టిక్కెట్ల కేటాయింపులో ముద్రగడ కుటుంబాన్ని వైసీపీ హైకమాండ్ పరిగణలోకి తీసుకోలేదు. దీంతో ఆయన అగ్గి మీద గుగ్గిలమయ్యారు. వైసీపీ నేతలను కలవడానికి కూడా ముద్రగడ ఇష్టపడలేదని టాక్ నడిచింది. అదే సమయంలో జనసేనలోకి రావాలని ఆ పార్టీ నేతలు ముద్రగడను ఆహ్వానించారు. జనసేన అభ్యర్థనకు ఆయన సానుకూలంగా స్పందించినట్లు వార్తలొచ్చాయి. అయితే పవన్ నుంచి ఆశించిన స్థాయిలో సుముఖత వచ్చే వరకు ఆగకుండానే ముద్రగడ వైసీపీలోకి వెళతానని తేల్చి చెప్పారు. ఈ నెల 14న వైసీపీలోకి వెళ్లనున్నట్టు ప్రకటించారు. అయితే ఇప్పుడు ఉన్న ఫలంగా తన నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు. దానికి భద్రతా చర్యలను కారణంగా చెబుతున్నారు.
తాడేపల్లికి వెళ్లేందుకు ఆయన ప్లాన్ చేసుకున్న ర్యాలీని రద్దు చేసుకున్నట్టు వెల్లడించారు. ముద్రగడ కేవలం తాను ఒక్కడే మాత్రమే తాడేపల్లి వెళ్లి సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరతానని ప్రకటించారు. ర్యాలీని రద్దు చేసుకున్నట్టు చెబుతూ తన అభిమానులను నిరుత్సాహపరిచినందుకు క్షమాపణ కోరారు. అయితే సడన్ గా ముద్రగడ యూటర్న్ తీసుకోవడం చర్చనీయాంశమైంది. దీని వెనుక ఏమైనా జరిగి ఉంటుందా అన్న అనుమానం కలుగుతోంది. సహజంగానే జగన్ వైఖరి పట్ల అనేక మంది వైసీపీ వాళ్లే కామెంట్లు చేస్తున్న సంగతి తెలిసిందే. రఘురామకృష్ణంరాజు లాంటి వారైతే జగన్ గురించి రచ్చబండ పేరుతో చీల్చి చెండాడుతున్నారు. అయితే ముద్రగడ కాపు నేతగా పేరు పొందారు. తాడేపల్లికి ముద్రగడ గనక 1000 కార్లతో ర్యాలీగా వస్తే జగన్ ఇమేజ్ చిన్నబోతుందని, అందుకే ఒంటరిగా రమ్మని జగన్ కబురు పంపి ఉంటారని, అందుకు ముద్రగడ తప్పనిసరి పరిస్థితిలో ఒప్పుకుని ఉంటారని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఏ చిన్న మీటింగు పెట్టాలన్నా వైసీపీకి కోట్లలో ఖర్చవుతుందంటూ ఇప్పటికే ఆరోపణలు వస్తున్న సంగతి తెలిసిందే. అదే ముద్రగడ ర్యాలీ అంటే ఆయన వెంట వాహనాలు వందల సంఖ్యలో కదులుతాయి, అది కూడా స్వచ్ఛందంగా. అలాంటిది జగన్ ఓర్వలేని ముద్రగడ ఇమేజ్ ముందు తన ఇమేజ్ చిన్నబోతుందన్న అసూయతోని ముద్రగడను ఒంటరిగా వచ్చి పార్టీలో చేరమని చెప్పి ఉంటారని రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. అయితే ముద్రగడ వైసీపీలో చేరే ముందు ఒకసారి ఆలోచించుకోవాలని ఇటు జనసేన అటు కాపు సామాజిక వర్గం నుంచి విన్నపాలొస్తున్నాయి. వైసీపీ లాంటి పార్టీ ముద్రగడకు అసలు సెట్ అవ్వదని, జగన్ లాంటి మనస్తత్వం ఉన్న నేతతో ముద్రగడ కలిసి పనిచేయడం కష్టమని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి ముద్రగడ రాజకీయ భవిష్యత్ ఏ మలుపు తిరుగుతుందో అన్నది.